Hey guys, welcome back to my mini vlog. So ఇదైతే నేను మండే షూట్ చేసిన వీడియో. సో నేనైతే ఇక్కడ ఆఫీస్కి రెడీ అయిపోతున్నాను. నేను మెటర్నిటీ లీవ్ తర్వాత 1st టైమ్ అయితే ఆఫీస్కి వెళ్తున్నాను. ఆల్మోస్ట్ నా 6 మంత్స్ లీవ్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. సో 1st టైమ్ అయితే నేను బెంగళూరులో ఉన్న ఆఫీస్ని విజిట్ చేయబోతున్నాను. సో ఇదైతే నా అవుట్ఫిట్ అండ్ నా లగేజ్ మొత్తం ఈ బ్యాగ్లో అయితే ప్యాక్ చేసుకున్నాను. లైక్ ల్యాప్టాప్స్ కానీ, వాటర్ బాటిల్, పెన్స్, బుక్స్, ఇంకా లంచ్ బాక్స్ ఏదైనా కానీ నేను బ్యాగ్లో ప్యాక్ చేసేసుకున్నాను. సో నేనైతే ఇక్కడ మెట్రో స్టేషన్ రీచ్ అయిపోయాను. నాకైతే డైరెక్ట్ మెట్రో లేదనమాట. ఇంటి దగ్గర ఇంకా ఆటో తీసుకొని మెట్రో స్టేషన్ రీచ్ అయ్యాను. అలాగే మిడిల్లో వచ్చి మెజెస్టిక్లో అయితే మెట్రో మారాలన్నమాట. సో ఆల్మోస్ట్ నేను 8 o'clockకి ఏమో స్టార్ట్ అయితే 9:45 అలా రీచ్ అయ్యాను ఆఫీస్ ఫైనల్లీ. సో ఇది మా ఆఫీస్ అనమాట. ఇలా ఆఫీస్ బర్త్స్లో ఉంటుందన్నమాట. లైక్ వీవర్క్ ఆఫీస్ స్పేస్లో అయితే మాకు తీసుకున్నారు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా టీమ్ అయితే మీట్ అయ్యాను అనమాట. చాలామంది న్యూ జాయినీస్ ఉన్నారు, అలాగే ఓల్డ్ ఎంప్లాయీస్ కూడా ఉన్నారు, చాలామంది వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. సో టీమ్ అయితే మీట్ అయ్యాను. ఇంకా వర్క్ అంతా ఫినిష్ అయిన తర్వాత ఇంకా లంచ్ టైం అయింది. సో లంచ్ వచ్చేసి మేము అవుట్ సైడ్ చేసామన్నమాట. ఇలా మెంతి రైస్ అయితే ఆర్డర్ చేసుకున్నాము. ఇంక ఇక్కడ వచ్చేసి లంచ్ అయిపోయిన తర్వాత జస్ట్ కొద్దిసేపు అయితే ఇట్లా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసాం ఫుట్బాల్ గేమ్. ఇంకా దాని తర్వాత వర్క్ చేసుకొని ఇంకా ఈవినింగ్ అయింది. ఆల్మోస్ట్ 4:35 అవుతుంది. ఆ టైంలో అయితే మేము ఇట్లా కెఫే అడ్డాకి అయితే వచ్చాం అనమాట. ఇక్కడైతే చాలా ఫ్రెష్ ఎయిర్ అండ్ పీస్గా ఉందన్నమాట. ఎన్విరాన్మెంట్ అయితే చాలా బాగుంది. చాలా టైం అయితే ఇక్కడ స్పెండ్ చేయాలనిపిస్తుంది, అంత ఫ్రెష్గా ఉందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మేము ఆర్డర్ ఇచ్చింది coffee, veg sandwich and veg burger అనమాట. సో ఇది కంప్లీట్ చేసుకున్న తర్వాత ఆఫీస్కి రిటర్న్ అయిపోయాము. సో రిటర్న్ అయిన తర్వాత అక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చి మాకు రిలయన్స్ ట్రెండ్స్ ఉంది. జస్ట్ దాన్ని ఒకసారి విండో షాపింగ్ చేసుకొని ఇంకా ఆఫీస్కి రీచ్ అయ్యి కొద్దిసేపు వర్క్ చేసుకున్నాము. ఇంకా 6:40కి ఏమో లాగౌట్ చేసేసామన్నమాట. లాగౌట్ చేసిన తర్వాత మళ్ళీ మెట్రో స్టేషన్కి వచ్చి హౌస్కి రిటర్న్ అయిపోతున్నాము. చూసారు కదా, నా డే అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది అండ్ చాలా రిఫ్రెషింగ్గా ఉంది. ఆఫ్టర్ ఎ లాంగ్ టైం ఆఫీస్కి వచ్చాను.